నమస్తే అండి. ప్రత్యామ్నాయం అంటూ ప్రశ్నించే పార్టీ అంటూ రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ పాయింట్ను బేస్ చేసుకున్న ఏపీలో రాజకీయ పార్టీ పెట్టారు, ఏ జెండాతో ఆంధ్రాలోకి వచ్చారు? ప్రత్యామ్నాయ రాజకీయము ఆయన అన్నారు. నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానంటే బలమైనటువంటి మూడో ప్రత్యామ్నాయం ఉండాలని, ప్రశ్నించే పార్టీ అయి ఉండాలని, ప్రజలకు మేలు జరగాలని, ఈ విధంగా ప్రజల పక్షాన పోరాడే పార్టీ అని. కానీ ప్రతి చోట పదే పదే చంద్రబాబు గారి విజన్ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను, ఆయన కింద నేర్చుకోవడానికి కానీ ఆయన కింద పని చేయడానికి కానీ నేను ఎప్పుడు కూడా సంసిద్ధంగానే ఉంటానని తెలియజేస్తున్నా అని. మరి మరి ప్రత్యామ్నాయము తాను కాదని చంద్రబాబు గారే సరైనటువంటి నాయకుడు అనుకునేటప్పుడు, ఆయనతోనే కలిసి సాగాలనుకున్నప్పుడు ఇంకా ప్రత్యామ్నాయం ఏంటండి? ప్రశ్నించడం ఏదే ప్రశ్నించేదేంటి? ఈ రాజకీయమే కోరుకోవాలనుకుంటున్నారు కాపులు? అధికారం అక్కర్లేదు, చంద్రబాబు గారే పదిహేనేళ్ల ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారా? మరి జగన్ గారు హయాంలో జగన్ అది చేసేసాడు, ఇది చేసేసాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, కక్ష సాధింపులు చేసేసాడు, ఇదే కదా పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో పదే పదే ఊగిపోతూ మాట్లాడేది. మరి మరి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కక్ష సాధింపు చర్యలేంటి? మరి ఈరోజు ఆ ఊగిపోవడం ఇప్పుడే లేదేమిటి? ప్రభుత్వంలో భాగంగా ఉన్నారనా, చంద్రబాబు గారి దగ్గర నుంచి నేర్చుకుంటున్నారని? మరి ఇదే కోరుకున్నట్లయితే జగన్ గారు చేసేటప్పుడు తప్పేలా అవుద్ది? ఇంకా మీరు అనుకున్న ప్రత్యామ్నాయ రాజకీయం ఎక్కడుందండి? ఆ ప్రశ్నించేది ఏంది? మూడో ప్రత్యామ్నాయం ఏంటిది? లేనట్టే కదా. మొత్తంగా ఇది గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పుకునేటటువంటి సిద్ధాంతానికి ఇది విరుద్ధమేగా. దీనిపైన మీరేమంటారో కామెంట్ తెలియచేయండి. నమస్తే.